రవితో అయితే సుమతి అడుగుతూ ఉంటుంది, మీరు పెళ్ళి ఎక్కడ చేసుకోవాలనుకుంటున్నారు అని అంటే మీరు పూలు అమ్మే షాప్ ఉంది కదా ఆ గుడిలో అనేది అంటూ ఉంటాడు. ఏంటి అక్కడ అనేది షాక్ అవుతూ ఉంటుంది సుమతి. అవును, అక్కడికి మీనా వదిన మీ అమ్మ రాకుండా చూసుకో చాలు, వాళ్ళతో వాళ్ళకి మీ అమ్మకి మీనా వదినకి తెలియకుండా వాళ్ళతో ఏర్పాట్లు నువ్వే చేయాలి అనేది రవితో రవి అయితే సుమతితో అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే సుమతి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవన్నీ నేను ఏర్పాటు చేయాలా, నేను చెయ్యను అనేది షాక్ అవుతూ ఉంటుంది. ఇక సుమతి అయితే అసలు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అని భయపడుతూ ఉంటుంది. లేదు సుమతి, ఇదంతా నువ్వే చేయాలి, నెమ్మదిగా వదిన్ని కూడా అక్కడికి రాకుండా నువ్వే జాగ్రత్త పడాలి అనేది అంటూ ఉంటుంది. ఆ మా ఉంటాడు. ఆ మాటలకి సుమతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే బయటికి ట్రిప్కి వెళ్తూ, మీనా నేను బయటకు వెళ్తున్నాను కదని నువ్వు రవి మీద కన్నేయడం మర్చిపోకు, వాడి మీద ఒక కన్నేసి ఉంచు, వాడు ఏం చేస్తున్నాడో ఏంటనేది నాకు మొత్తం చెప్పు, వాడి గురించి ఏదైనా అనుమానం వస్తే నాకు వెంటనే ఫోన్ చేయని అయితే చెప్తూ ఉంటాడు. సరేనండి చూస్తానులేండి, మీరు కంగారు పడకండి ఆ విషయంలో అనేది అంటూ ఉంటుంది మీనా. లేదు మీనా, నువ్వు జాగ్రత్తగా రవి మీద కన్నేసి ఉంచు, వాడు ఏదైనా ఇది చేసుకోండి అంటే దానికి మనమే ఇదవుతామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక మీనా అయితే సరేనండి చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది రవి విషయంలో. ఇక సుమతి అయితే అసలే మా బావ ఆవేశపరుడు, మీరు కానీ ఇలా చేస్తే మా అక్కని ఏమంటాడో, మా అక్కని ఏమి ఎన్నేసి మాటలు అంటాడో, మమ్మల్ని ఎన్నేసి మాటలు అంటాడో అమ్మో అని చెప్పేసి అయితే భయపడుతూ ఉంటుంది సుమతి. లేదు సుమతి, ఏం జరగదు, నువ్వు కొంచెం ఆలోచి నెమ్మదిగా ఎవరికి తెలియకుండా ఈ పని చెయ్యు అనేది అంటూ ఉంటాడు రవి.